Hi, hello guys, welcome to our channel. Friends, మేమైతే D Mart కి అయితే వెళ్ళాము. చూడండి, అక్కడ లోపలికి అయితే ఎంటర్ అయినాము. D Mart లోపలికి ఎంటర్ అయినాక చూడండి, ఏం తీసుకోవాలో ఏమో నాకైతే ఏం అర్థమైతలే. ఎందుకంటే ఇక్కడ చాలా ఐటమ్స్ అంటే చాలా ఐటమ్స్ ఉంటాయి కదా D Mart లా. చూడండి, అన్ని కొనుక్కోవాలి అని అనిపిస్తది. కాకపోతే డబ్బులు ఉండాలి కదా అన్ని తీసుకోవాలంటే. నన్ను మళ్ళా మా ఆయన తిడతాడు కదా, అందుకని అయితే కొన్ని ఐటమ్సే తీసుకున్నాను. ఏం నచ్చినా కూడా పక్కన పెట్టి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ తీసుకున్నా అన్నట్టు. ఇక్కడికి వచ్చేసి బట్టల సబ్బు తీసుకున్నాను, మైసూర్ శాండల్ సోపు తీసుకున్నాము. అన్నీ చూస్తుంటూ ఉన్నాము. చూస్తుంటే ఇగో ఇక్కడికి వచ్చేసి అయితే పౌడర్ కనిపించింది. జెట్ పౌడర్ అంటే మా ఆయనకంటే చాలా ఇష్టము, అందుకనే జెట్ పౌడర్ తీసుకుందామని జెట్ పౌడర్ అయితే తీసుకున్నాము. ఇగో చూడండి, అన్నీ ఏం తీసుకోవాలన్నా ఇగో మా sonu అయితే అన్ని తీసి, మమ్మీ ఇగో ఇది తీసుకుందాం మమ్మీ, మమ్మీ ఇది తీసుకుందామని అన్ని లోపల పెడుతున్నాడు. అన్ని ఐటమ్స్ తీసుకొస్తున్నాడు, ట్రేలో పెడుతున్నాడు. ఇంతకు మీరు అంతేనా D Martకి వెళ్తే? నేనైతే ఏం తీసుకోవాలన్నా నాకు భయమే అవుతుంది, ఎందుకంటే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, కాకపోతే బిల్లు బాగా అవుతుందేమో అని భయంతో నేనైతే కొన్ని కొన్ని ఇంట్లోకి సంబంధించిన సామాన్ అయినా తీసుకుంటా అన్నట్టు. మీరు ఎలా తీసుకుంటారో, ఏమేమి తీసుకుంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. మేమైతే అన్నీ అటు ఇటు తిరుగుతూ ఉన్నాము. ఇగో రెండైతే అవి బాదం పాలు తీసుకున్నాను. బాదం పాలు మా కన్నయ్యకు మా sonu కోసం అని రెండైతే తీసుకున్నాను. మా sonu అయితే ఎక్కడికి వెళ్ళినా ఆ జెల్లీ చాక్లెట్ అయితే మర్చిపోతలేడు, చేతిలో పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అగో చూడండి, ఆ చాక్లెట్ అయితే నాకు చాలా ఇష్టం. ఆ చాక్లెట్ నేను తీసుకున్నా అన్నట్టు. అప్పుడు తినే వాళ్ళం కదా బాగా చిన్నప్పుడు, నారింజ మిఠాయి అని ఆ చాక్లెట్. మళ్ళీ సేమియా ప్యాకెట్ అయితే తీసుకున్నాము. మళ్ళీ ఇక్కడ సోప్స్ దగ్గరకి అయితే వచ్చాను, ఎందుకంటే ఏదో మర్చిపోయినా అన్నట్టు నాకు గుర్తుకొచ్చి అని అనిపించింది. అందుకైతే మళ్ళీ వచ్చాను ఇక్కడ సోప్స్ దగ్గర వచ్చి ఇంకా ఏమైనా మర్చిపోయినా అని వచ్చి చూస్తున్నాను. అయితే మళ్ళీ అయితే వెళ్తున్నాము. నాకైతే D Martకి వెళ్ళాలి వెళ్ళాలి అని అనిపిస్తుంది. వెళ్ళాక ఏమో ఇగో అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. ఇక్కడికి వచ్చేసి అయితే మా sonu కోసం అయితే ఒక షర్ట్ ప్యాంటు తీసుకున్నా అన్నట్టు. మా ఆయనకైతే ఏం నచ్చితే అది తీసుకుంటాడు కంపల్సరీ, ఎందుకంటే మా ఆయనకు కదా అది తీసుకునేది. చూడండి, ప్యాంటు తీసుకుందామని ప్యాంట్ అయితే తీసుకున్నాడు. ట్రయల్ వేయడానికి అయితే ట్రయల్ రూమ్కి వెళ్ళిండు. అంతలోపు అయితే మేము చూడండి, మా కన్నయ్య వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఎటు వెళ్ళిండా మా డాడీ అని చూస్తున్నాడు అటు ఇటు. అగో ఆడుకుంటుండు మంచిగా మా కన్నయ్య. చూడండి, ఏం చక్కగా ఆడుకుంటా ఉన్నాడు మా కన్నయ్య అయితే.
మా sonu కోసం అయితే మేమైతే ఎన్ని బాటిల్ తీసుకున్నా అసలు తక్కువే తెలుసా. రోజుకొక స్కూల్కి అయితే రోజుకొక బాటిల్ తీసుకెళ్తాడు, అక్కడే మర్చిపోయి వస్తాడు మా sonu అయితే. మళ్ళీ అయితే మేము D Martకి వెళ్ళినప్పుడు అయితే వెళ్ళిన ప్రతిసారి 2-2 బాటిల్ తీసుకొస్తాం కంపల్సరీ. ఇప్పుడు మళ్ళీ 2 బాటిల్ తీసుకొచ్చాము. ఇక్కడికి వచ్చేసి అయితే 2 ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. మా ఇంట్లో కందిపప్పుకు ఫేమస్ ఉంటారు అన్నట్టు, అందుకని కందిపప్పు కూడా తీసుకున్నాం మేము. మా sonuకు సంబంధించిన కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే, అంటే చాక్లెట్ ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్స్ అవి అయితే మాకు తెలియకుండా మా ట్రేలో పెట్టేసిండు అన్నట్టు. నేనైతే అవి అయితే తీసి బిల్ వేయించేటప్పుడు అవి తీసి అయితే నేను పక్కన పెట్టేసిన, కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను. ఇంతకైతే మా షాపింగ్ కంప్లీట్ అయినట్టే. బయటికైతే వచ్చాము. బయటికి వచ్చాక ఊరుకుంటానా నేను? ఎందుకంటే నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. D Martకి వెళ్ళిన ప్రతిసారి నాకు ఐస్ క్రీమ్ తినడం అంటే ఇంకా ఇష్టం. మా sonu కూడా ఇష్టం ఐస్ క్రీమ్ అంటే. మీరు అంతేనా? D Martకి వెళ్తే కంపల్సరీ ఐస్ క్రీమ్ తింటారా? నేనైతే కంపల్సరీ ఐస్ క్రీమ్ తింటాను. నాకు D Martలో ఏం కొనియకుండా ఏం కాదు, కానీ నాకైతే ఐస్ క్రీమ్ కొనిస్తే నాకు హ్యాపీగా ఉంటుంది అన్నట్టు. ఇగో చూడండి మేము ఎలా తింటున్నామో ఐస్ క్రీమ్. మా కన్నయ్య అయితే నేను తినే వరకు ఐస్ క్రీమ్నే చూసుకుంటా ఉన్నాడు. నాకు ఎప్పుడు పెడతాడా ఎప్పుడు పెడతారా మా మమ్మీ అని చూస్తున్నాడు. చూడండి పెట్టగానే తింటున్నాడు. మీకు ఒకటి చెప్పనా, నేను D Martకి వెళ్ళేదే అందుకు తెలుసా, ఐస్ క్రీమ్ తినడానికి.
డీమార్ట్ ఐస్ క్రీమ్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఇక్కడికి వస్తే. బాగుందా sonu? మా కన్నయ్య చూడండి, మా కన్నయ్య ఎప్పుడు తిందామా అని చూస్తున్నాడు.
D Mart ఎంత కలర్ఫుల్గా ఉందో లోపలికి వెళ్తే కూడా అంత కలర్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి అన్నట్టు. D Martలో మొత్తం ఐటమ్స్ ఉంటాయి, అన్ని ఐటమ్స్. ఇంతకీ మా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.